రైట్, పాట పాడేది ఎవరు? లోన్ బాగానే ఉన్నది కదరా, ఈ లోన్ బాగానే ఉందిగా. వాడు నేను రాసుకునేది ఎవరు? ఏడు ఎస్ఐ ఏడు ఎక్కడ? బులా బులా కట్టించుకునే తీసుకెళ్లేది ఎవరు? ముని నువ్వు. ఇది రైట్. అందరి దగ్గరికి రండి, రండి, నిలబడి. రైట్, రెండు డెబ్బై బార్ ఇరవై మూడు మూడు వేలు.
టోకెన్ ఉన్న వాళ్ళు ఎవరు
దగ్గర
టోకెన్ ఉన్న వాళ్ళు వాడండి.
టోకెన్ వాళ్ళు.
ఆరు వేలు దానికి జిఎస్టీ ఉంటుంది.
G S T G S T eighteen percent G S T. ఆరు వేలు కొన్నావా? జిఎస్టీ వెయ్యి ఎనభై మొత్తం కలిపి ఏడు వేల రెండు వందల మూడు వేలు కొట్టినావు కదా, ఎనభై చలాన్ రాదు. ఏడు వే నాలుగు వేల వంద ఇవ్వండి. ఇది పెట్టుకోండి, హండ్రెడ్ వాడు.
ఐదు వేల ఐదు వందలు.
అందరు ఇట్లా రండి. రోడ్ వర్త్
రోడ్ రోడ్ వరకు పేపర్లు వస్తాయి, ఆర్సీ వస్తుంది.
పేపర్లు వస్తాయి.
On road on road బండి ఇది.
Auto road worth నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు. ఏది ఆటోతో నిన్న ఏం సైలెంట్?
ఆటో నలభై ఐదు వేలు రోడ్డు వర్త్.
చూడండి, అదొకటి rate.
Three forty three forty five.
ఆరు
Tata Indigo C S
బాగుంది, ముప్పై ఐదు వేలు కండిషన్ ఉంది.
ఆటో తీసుకుంటావా? కడతావా?
చూద్దాం, మాట్లాడదాం మాట్లాడదాం.
ఇది ఇది కారు, ఆటో కాదు, కారు.
మరి కడతావా?
ఉంది ఇది కానీ ముప్పై ఐదు వేలు ఉన్నారా ఎవరన్నా?
ముప్పై ఐదు వేలు ఇప్పటికి Scrap ఇచ్చినా మళ్ళీ మీరు దాంట్లో కాగితాలు తెచ్చుకోవచ్చు.
Tata Indigo C S thirty five thousand.
అది మీకు తెలిసింటది ప్రాసెస్.
రైట్, వదిలే.
ఎవరు?
మీరంతా మెంబర్లు, నేను స్పీకర్. నాతో ఆయనతో కాదు. ఏమంటారు, అంతేనా?
కరెక్టే సార్.
ప్రజలు కూడా అదే చెప్పారు. అరవై అరవై కంటే ఎక్కువ అయితే మాట్లాడు, లేకపోతే ఇంత కీ అని మాత్రం తక్కువ మాట్లాడాలి.
సరే సార్, నేను ఇరవై ఐదు వేలు అడిగినా కదా,
నేను చెప్పింది విన్నావా? దానికి ఏం చెప్తావో సమాధానం ముందు అది చెప్పు.
అరవై వేలు సమాధానం చెప్పు.
ఈ వినేటందుకు నేను రాలే.
ఇరవై ఇరవై ఆరు నెలలు సార్.
ఇరవై ఆరా
సరే సార్, ముప్పై రెండు వేలు చేసి ఇచ్చింది.
ఇరవై ఆరు వేలు.
ముప్పై రెండు ముప్పై రెండు ఒకటోసారి
టోకన్ నెంబర్ పంతొమ్మిదా?
నెంబర్
ముప్పై రెండు వేలు సార్.
టోకెన్ నెంబర్ అని చెప్పు.
చెప్పండి.
నంబర్ ఏంటో రిసీప్ట్ లేదు, రిసీప్ట్ చూపించాలా?
నేను మేడం చెప్పాను సార్. అవునా మేడం చెప్తే అడిగాను కదా.
నువ్వు రిసీప్ట్ చూపి నాకు.
ఆడ రాసుకొని వచ్చినాడు అయ్యా, వచ్చేసినాడు డైరెక్ట్.
లేదు మేడం, లేదు మేడం, ఓకే నిమిషం మేడం, దీనిలో ఏమనుకుంటుంది, రిసీప్ట్ చూపి,
సరే, ఆ రిసిప్ట్ కార్డు ఉంటే తీసుకురా, ఎస్ఐ దగ్గర ఉంటాయి.
మొత్తం చెప్పా.
రిసీప్ట్ చూపి. అయిపోయింది, టైం అయిపోయింది, రిసీప్ట్ చూపి.
అదేం లేదు, అన్ని రాస్తున్నాడు.
పదహైదు మేడం, టోకెన్ నెంబర్ పదహైదు కదా, నువ్వు డబ్బులు కడతావు కదా, టోకెన్
పదహైదు ఎంత
ఏ బాబు నువ్వు కాదు డిసైడ్.
నెంబర్ ఇది
చూపించండి.
సార్. మా టోకెన్ నెంబర్ పదహైదు చెప్తున్నాం.
నువ్వు నువ్వు గమ్ముండు వెంకటేశ్వర, నువ్వు ఆ
నువ్వు సర్లే రాసుకో. నువ్వు ఇరవై ఆరా అన్నది
అవును సార్, ఇరవై ఆరు
టోకెన్ ఉన్న వాళ్ళు టోకెన్ చూపించండి.
చూపిరండి, డబ్బులు లేదు మన ఇద్దరు నా మారపోతారు.
ఏం వదిలే, టోకెన్ ఏం అవసరం లేదు.
అట్లా కాదు, చూపిస్తాం సార్, ఇరవై ఆరు అంతే కదా, డబ్బులు
ఏం వదిలే, రాసుకో. ఆగు, నేను ఫైనల్ చేయలే.
లేదు లేదు సార్, డబ్బులు చూస్తా అంతగా ఆపినాడు
నువ్వు కాదు వెంకటేశ్వర, కొంచెం గమ్మునుండు, నువ్వు కొద్దిసేపు.
నువ్వు నువ్వేమన్నా మాట్లాడయ్యా,
సార్. ఆ పిల్లోడు చేసుకుంటా అంటే హెల్పింగ్ చేశాను, డబ్బులు
మేడం ఎంత టోకెన్?
పంతొమ్మిది
నీ
చూపారు కదా సార్ అంతే.
రాసినావు
హెల్పింగ్ సంగతి తెలుస్తున్నదిలే నాకు, కానీ నువ్వేమన్నా చేయకుంటే.
పంతొమ్మిది వెళ్ళండి మేడం. అవును, పంతొమ్మిది టోకెన్ ఉంది సార్.
ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు ఒకటోసారి, ముప్పై రెండు వేలు రెండోసారి. బాబు నువ్వు పాడు
చూడు చూడు బాబు, ఆటో
అట్లనే
వాడు, టోకెన్ లేకపోయినా వాడు. ముప్పై ముప్పై ఐదు డబ్బులు ఎమ్మటే కడతావు కదా.
ఐదండి,
ఓ ఇప్పుడు ఎంత ఉన్నాయి?
పదివేలు కట్టాలి.
నువ్వు ఒక్కసారే డెబ్బైకి వాడుకొని గంట కాదు, ఐదు నిమిషాలు కూడా.
పిల్లోడు అడిగినాడు,
నేను అదే అడిగింది, అప్పుడే అడిగింది.
ఫోన్ చేసి తెప్పిస్తా, ఎంతసేపు తెప్పించుకుంటా?
అది కాదు అప్పుడే
టైర్లు ఉన్నాయి. ఈ మన మొత్తం అది ఏంటంటే ఇక్కడ ఉంటే ఖరాబ్ అవుతుందనే ఉద్దేశంతో, తీసుకెళ్తారనే ఉద్దేశంతో పక్కన పెట్టడం జరిగింది. రన్నింగ్ బండి, రోడ్ work, road work right. Thirty five thousand.
ముప్పై ఐదు వేలు ఆటో, ముప్పై ఐదు వేలు road work passenger auto, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు రోడ్డు వర్త్ ఆటో.
వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా ఇన్ని బండ్లు ఎలా వేస్తారని? ఒకరికి ఇన్ఫర్మేషన్.
Glamour పదహారు వేలు.
గ్లామర్ పదహారు వేలు, గ్లామర్ పదహారు వేలు.
కొత్త బండి అయ్యా.
ఓనర్ ఏడి?
ఈరోజు గ్లామర్ పదహారు వేలు,
క్రాప్ అయ్యా, ఎవరు అడిగారు?
పదహారు వేలు.
ఫైవ్ సీసీ కేవలం ఆరు వేలు.
కేవలం ఆరు వేలు.
పడవల పాడండి ఆరు వేలు, ఆరు వేలు,
ఆరున్నర సార్,
ఆరు వేల ఐదు వందలు. టోకెన్ నెంబర్ పదహైదు ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల పదహైదు ఐదు వందలు, ఆరు వేల ఐదు వందలు.
పదహైదు పదహైదు ఐదు
ఆరు వేల ఐదు వందలు.
ఒకటోసారి.
బండి అది దబ్బ దబ్బ పంతొమ్మిది నుంచి వినపడాలి.
లేదంటే ఆటోలకు కలుపుతా. మేము మిగిలినవి ఆటోలు కలిపేస్తాము, ఆటోలు మిగిలినవి
హలో,
ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు
కలిపేస్తాము. ఆరు వేల ఐదు వందలు పాడాలి. ఆయన పాడుతుంటే పోటీ పడాలి కదా, బాగుంటది పోటీ పడితేనే.
పాడే వాళ్ళు చేస్తండి.
ఎవరో పాడేవాళ్ళు పాడండి. ఆరు వేల ఐదు వందలు
ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి,
ఆయన ఎవరైనా తన్నేవాళ్ళు లేరా?
ఒకటోసారి,
ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు మూడోసారి.
ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు, ఆరు వేలు
ఆరు వేలు పాడండి. ఇంకా ఎవరైనా ఉన్నారా పాడేవాళ్ళు?
పాడే వాళ్ళు చేస్తండి.
పాడండి.
రెండోసారి ఆరు వేలు.
ఆరు వేల ఆరు వేల ఐదు టోకన్ నెంబర్ చెప్పు.
ఆరు వేల ఐదు వందలు.
టోకెన్ నెంబర్ చెప్పి చెప్పాలి.
పది.
ఏ బాబు, నిన్ను ఒక బయటికి పంపించా. ఏ తప్పు కదా.
ఏడు వేలు సార్, ఏడు ఏడు వేలు సార్, ఏడు వేలు ఏడు వేలు.
ఏడు వేలు ఏడు వేలు
నువ్వు జోరు రావాలి. ఏడు వేలు అని ఒకసారి అంటే ఎట్లా? అను పదిసార్లు అను.
ఏడు వేలు ఒకటోసారి, ఏడు వేలు ఒకటోసారి, ఏడు వేలు రెండోసారి, ఏడు
ఒకటోసారి, రెండోసారి,
ఒక నిమిషం, ఒక నిమిషం టైం.
వేలు రెండోసారి.
ఇంకా ఎవరైనా ఉన్నారా పాడుకునే వాళ్ళు?
టోకెన్ నెంబర్ ఎంత?
ఏడు వేలు రెండోసారి. కుమారు, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు. మొత్తం నా పరిధిలో ఏడు స్టేషన్లు ఉంటాయి. కర్నూలు, కోడుమూరు, ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు అండ్ కోసిగి. ఈ స్టేషన్స్లలో ఈ మేము ఎలక్షన్స్ అంతకు ముందు ఉన్నటువంటి దాంట్లో పట్టుకున్నటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ యాక్ట్ ప్రకారంగా మేము కాన్ఫిస్కేట్ స్టేట్కి చేసిన తర్వాత ఈరోజు వేలం పాటలు పెట్టడం జరిగింది. ఆదోనిలో మొత్తం ముప్పై ఒక్క వెహికల్స్ పెట్టగా దీంట్లో రెండేమో ఆటోలు, ఒక కారు, మిగతావన్నీ కూడాను ఇరవై ఎనిమిది ఈ టూ వీలర్స్ ఉండటం జరిగింది. దీంట్లో భాగంగా ఇంకా కొనసాగుతుంది. చాలా మంది ప్రజలు పాల్గొనటం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పాటలో ఆరు వెహికల్స్ పోవటం జరిగింది, ఇంకా కొనసాగుతుంది. అంతేకాకుండా వీటిలో ఎవరైతే ఈ రవాణాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గట్టి హెచ్చరికలు చేసి ఇవన్నీ కూడా రిమాండ్కి తరలించినటువంటి వెహికల్సే.
సార్, ఇది ఎక్కడ ఎక్కడ పట్టుకునేది సార్?
అంతేకాక ఇవన్నీ కూడా ఆదోని ప్రోబి సెబ్ స్టేషన్లో పట్టుకున్నటువంటివే. అంటే పెద్ద కడబూరు, కౌతాలం మరియు ఆదోని మండలాల్లో పట్టుకున్నటువంటివి.
సార్, దీంట్లో ఏం చేస్తుంటారు సార్ వీళ్ళు వెహికల్స్?
వీళ్ళు దీంట్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు, సారాయి ఈ రెండు రకాలు అనేవి తెస్తా ఉన్నారు. అందువల్ల వీటిని మేము సీజ్ చేసేసి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా మేము ఈ యొక్క గవర్నమెంట్ వారికి కాన్ఫిస్కేషన్ చేయటం జరిగింది. మరియు దీంతో పాటుగా దీంట్లో పట్టుబడినటువంటి ఆ యొక్క నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు మరియు ఆ యొక్క ఐడి కూడా మేము సీజ్ చేయటం జరిగింది. అవి కూడా డిస్ట్రక్షన్ ఈవినింగ్ ఉంది, అది కూడా చేయటం జరుగుతుంది. గట్టిగా నేను హెచ్చరించేది ఏంటంటే మీరందరూ కూడాను మాకు సహకరించినట్టయితే, వాళ్ళ యొక్క పేర్లు ఏదన్నా కనుక మాకు ఇచ్చినట్టయితే వాళ్ళ యొక్క సమాచారం మేము గోప్యంగా ఉంచుకొని వాళ్ళ మీద దాడులు చేయడానికి మాకు అనుకూలంగా ఉంటుంది. ఇది మేము non duty paid liquor, duty paid liquor, అంతేకాకుండా సారాయి మరియు గ్యాంబ్లింగ్, ఆన్లైన్, ఆఫ్లైన్ గేమింగ్, మరి అంటే మట్కా, జూదం ఇలాంటివి మరియు శాండ్ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. దీని విషయంలో ఎవరైనా మాకు సమాచారం ఇవ్వాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను twenty five by seven three sixty five days నేను అందుబాటులో ఉంటాను. నా నెంబర్ వచ్చేసి eight double zero double eight two eight four six seven. మరొకసారి eight double eight double zero two eight four six seven. నా పేరు రవికుమారు, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్. నమస్కారం.